Welcome back to our Thoodi family vlog. ఈరోజు వీడియో ఏంటంటే 9 రోజులు పూజలందుకున్న వినాయకుడు 10వ రోజు నిమజ్జనం చేయడం జరిగింది. దీనికోసమై అన్నప్రసాదం రెడీ చేయడం జరిగింది. దీనికోసం యూత్ సభ్యులందరూ దీంట్లో పాల్గొనడం జరిగింది. ఈ వీడియోను చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.
అన్నయ్య పొద్దు ఓర ఇంటి నువ్వు తాగి ఉండొచ్చు తప్పుడు రోజు పొద్దుకి వచ్చాడు కూడా ఏంది?
యూత్ సభ్యుల కోసం రవ్వ ఉప్మా చేయడం జరిగింది. యూత్ సభ్యులందరూ ఉప్మా తిని మళ్ళీ కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు.
ఏముందిరా ఈ అద్భుతాన్ని చూడు మారిందిరా, అందం చరిత్ర నేడు అమ్మాయిలా, అమ్మో ఇంత గొప్ప మాయలా. ఏముందిరా పూవల్లె తార చేత చిక్కిందిరా, కళ్ళార చూసుకున్న ధన్యోస్మిరా, తనందాన్ని కళ్ళ కద్దరా. చెదురుగా ఉన్న నా చేతి రేఖలే కలిపితే ఆమె రూపురేఖలా, కురులలో చిక్కుకున్నాయి చూపులే, బయటడే దారి చెప్పవే హలా. ఏముందిరా ఈ అద్భుతాన్ని చూడు మారిందిరా, అందం చరిత్ర నేడు అమ్మాయిలా, అమ్మో ఎంత గొప్ప మాయలా. ఏముందిరా పువ్వల్లె తార చేత చిక్కిందిరా, కళ్ళార చూసుకున్న ధన్యోస్మిరా, తనందాన్ని కళ్ళ కద్దరా. అతిలోకాన్నే వదిలేసిన దేవతవి నువ్వేమో అనుకున్నా, నిన్ను పూజించి పిలిచారంటే యుద్ధమైన ప్రకటించైనా. ఏ కవులు పాడని ఏ కథలు రాయని అందాన్నే చూస్తున్నా, ఈ భువికి చందని ఓ మెరుపు నువ్వని ఆరాధిస్తున్నా. జిలుగులే చల్లే ఆ పాల పుంతని పెదవి.
ఇవాళ కొడతారు రైడు. మమ్మల్ని కొడతారు.
అరే అరే గట్ల కొడతారు, ఉట్టి కొట్టాలి.
కలశం అండి, కలశం వేలం పాట. కలశంలో కొబ్బరికాయ ఎవరికైనా ఇచ్చేది కొబ్బరికాయనే, కలశం చెంబుతో కాదు. మొత్తం కలుపు. అందరు చూడాలి లైవ్, అందరు చూడాలి. చిట్టీలు కూడా ఆల్రెడీ మొత్తం కలిపినాం. నానిశ్రీ ఓకే. ఇగో నీకు ఇష్టమైంది, నీకు ఇష్టం ఉన్నది ఒకటేది, నీ ఇష్టమైంది, నీకు చేతికి వచ్చింది ఒకటేది, ఓకేనా? అత్తి ఒకటిది నీకు ఇష్టం వచ్చిన చిట్టి. ఇగో చిట్టి పక్కన పెట్టండి. ఇగో ఇది చిట్టి, చేతిలో ఉన్న చిట్టి అంటే చేతిలో ఉన్న చిట్టి ఇది, ఓకేనా? ఆ చిట్టులను పక్క పెట్టు, కింద పడే. బందల అశ్వంత్ రాజ్, బందల అశ్వంత్ రాజ్ ఎవరండి? బందల అశ్వంత్ రాజ్ 118, 118 నెంబర్ బందల అశ్వంత్ రాజ్. 81066 118 బందల అశ్వత్ రాజ్, బందల అశ్వత్ రాజ్.
గుచ్చి గుచ్చి గుండెల్ని గుల్ల చేసి జారకే మేరే.